మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు మిద్దె తోటలో చేసేటువంటి పనులు ఏంటో చూపిస్తూ ఉంటాను, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఏంటంటే మొన్న మనకి పెయింట్ వేశారు కదా, డ్యామ్ ప్రూఫ్ పెయింటింగ్. అయితే పెయింటింగ్ వేసి 2 డేస్ అయితే అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి అయితే మిద్దె తోట నీట్గా సర్దేసుకుందాము. అన్ని కింద ఉన్నటువంటి కంటైనర్స్ అన్ని తీసేసి ఇలా పైన షిఫ్ట్ చేసేసారు కదా, మళ్ళీ అన్ని దేని జాగ్రత్త దాన్ని మార్చేసుకొని మొక్కలకు నీళ్ళు పోసే పని అయితే చేసుకుందాము. నిన్నటి అసలు మొక్కలకు నీళ్ళు పోయలేదు. మొక్కలకు నీళ్ళు పోయకపోయేసరికి చూడండి మొక్కలు ఎలా డల్గా అయిపోయినాయి, వాడిపోయినట్టు అయిపోయింది కదా. ఎండ కూడా మస్తు కొడుతుంది. ఇది కొన్ని వంకాయలు ఇట్లా తీసుకుపోయి కింద పెట్టేసి కిందికి పోయి మోటార్ ఆన్ చేసుకొని చెట్లకైతే నీళ్ళు పోసేసుకుందాము. చెట్లకు నీళ్ళు పోసినాం అనుకోండి, తర్వాత ఇంకేమైనా చేసుకోవచ్చు. చెట్లు అయితే మొత్తం వాడిపోయినట్టు అయిపోయినాయి. ఇదిగో చూడండి వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి. రేపు మసాలా వంకాయ చేసుకుందాము. ఇలా బుజ్జిగా ఉన్నప్పుడు చేసుకుంటే మసాలా వంకాయ అంటారు, గుత్తి వంకాయ అంటారు, అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇంతకుముందు అయితే మల్లెపూలు అయితే తెంపుకొచ్చిన. ఇదిగో ఇలా బుజ్జిగా ఉంటేనే బాగుంటుంది. మా వాళ్ళకి అసలే వంకాయలు తినరు కాబట్టి ఇలా బుజ్జిగా ఉన్నాయనుకోండి. ఇదిగోండి ఇవి మనం ఇలా కళ్ళు మూసి తెరిచే లోపల పెద్దగా అయిపోతూ ఉంటాయి తెలుసా. ఒక రోజు 2 రోజులు మనం మర్చిపోయినాం అనుకోండి, మిద్దె తోటలకు రావడం కానీ చెట్లను చూడడం మర్చిపోయినాం అనుకోండి, కాయలు అయితే గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయి. అవి కాస్త ముదిరిపోయినట్టు కూడా అవుతాయి. అందుకనే ఇదిగోండి తర్వాత ఈ వంకాయ చెట్లతో వచ్చిన బాధ ఏంటంటే మనం నీళ్ళు పోయలేదు అనుకోండి, ఆ లోపల సీడ్స్ అనేవి తొందరగా ఫామ్ అయిపోతాయి తెలుసా. నా చెట్లు అయితే అట్లే అవుతాయి, జనరల్గా అన్ని చెట్లు అట్లా అయితే కావో నాకు తెలియదు కానీ ఇదిగోండి దీనిలో అయితే సీడ్స్ ఫామ్ అయిపోయి ఉంటాయి. దానికి ఉండేటువంటి గ్రీనరీగా ఉంటేనే బాగుంటుంది. అలా కాకుండా ఈ గ్రీన్లోకి వచ్చేస్తాయి చూడండి, అప్పుడైతే మాత్రం కాయలు కంపల్సరీ అలానే అయిపోతాయి. ఇప్పుడైతే చెట్లకు నీళ్ళు పోద్దాము. చెట్లు అయితే మొత్తం ఇట్లా కోడిమీరలు వేసినట్టే చూడండి అట్లున్నాయి వాటి పరిస్థితి. అది ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తున్నాను. చూసేసి మోటార్ ఆన్ చేసుకుని నీళ్ళు పోసుకున్నాం అనుకోండి. ఇదిగోని కొన్ని దొండకాయలు వచ్చినాయి. సార్ దొండకాయలు వంకాయలు ఎన్ని వచ్చినాయి, 3, 6, 9 వచ్చినట్టున్నాయి. ఇంకెక్కడ ఉంటే చూద్దాము. దొండకాయలు కూడా బాగానే ఉండే కానీ దొండ చెట్టుకు కూడా బాగా పెస్ట్ వస్తుంది. కాయలకి ఏంటంటే పురుగు వస్తుంది. అది ఎప్పుడు వచ్చే బాధనే. కాయలు ఎంత మంచిగా వస్తాయి. ఇదిగోండి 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 కాయని ఇలా తినేస్తూ ఉంటాయి. ఇదిగోండి చెట్టు పైన వచ్చినాయి అన్నీ అదే పని చేసింది అవి పురుగులు. ఇదిగోండి బుజ్జిగా ఉన్నప్పుడే మొత్తం అంతా తినేస్తాయి. ఎంత మంచిగా వస్తాయో అవి మనం తెంపుకునే లోపలే పురుగులంతా తినేస్తూ ఉంటాయి. మనకి అందుకే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉందాం. ఇదిగోండి ఇప్పుడు 4-5 కాయలు ఎట్లా అయిపోయినాయి. ఇదిగోండి ఇంకోండి, ఇలా లోపలికి పురుగు మొత్తం అంతా తినేస్తూ ఉంటాయి అన్నమాట. అవి వేస్ట్. ఇంకా ఇలా ఫ్రెష్గా ఉన్నాయి, చూసి తెంపుకుందాము. అదిగోండి అక్కడ కూడా అట్లా అయిపోయింది. కాయలు ఎంత మంచిగా వస్తాయో, అవి వచ్చినాయి అనే లోపల పెస్ట్ కూడా బాగా వస్తాయి తెలుసా మొక్కలకి. మొక్కలు ఎంత పచ్చగా ఉంటాయో వాటికి వచ్చే పెస్ట్ కూడా అంతే ఎక్కువగా వస్తాయి. మొక్కలు ఎంత హెల్తీగా ఉంటే అక్కడే పెస్ట్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. ఇదిగో దొండకాయలు అయితే మనము తెంపేటప్పుడు కనిపించవు, తర్వాత ఆడికెళ్ళి వేరే దగ్గరికి పోతాం చూడండి, అప్పుడు కనిపిస్తాయి కాయలు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వకనైతే చాలా రోజులు అవుతుంది. రేపు ఇంకా వాకింగ్ పోవడం బంద్ చేసి మొక్కలకైతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఈవినింగ్ అనుకుంటున్నాను రోజు, కానీ ఈవినింగ్ అయ్యేసరికి ఏంటో బాడీ సపోర్ట్ చేయట్లేదు, బాగా బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క తీగలు కూడా నీట్గా సర్దేసుకుందాము. రేపు మిద్దె తోటలో కూడా వంట చేసేసుకుంటే ఆ యొక్క మొక్కలు అవి ఉన్నాయి కదా, ఆ కొమ్మలు కూడా వాడేసుకోవచ్చు. ఇదిగో నేను ఇచ్చిన ప్లేస్ కాకుండా చూడండి ఇంత పైకి వెళ్ళిపోతుంది. మనం ఇచ్చిన ప్లేస్లో అసలు పాక తెలుసు చూడండి, ఇంత జాగ ఇచ్చాను వాటికి పాకడానికి, అవి వాడ వాకాయంట. ఇక చూడండి ఎంత పెస్ట్ వచ్చిందో. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తలేం కదా, నన్ను ఏం చూస్తలేరులే, ఎవరు చూస్తలేరు అనేసి మంచి వాటికి వచ్చిన వారికి ఇష్టం వచ్చిన రాజ్యంలో అవి ఎంజాయ్ చేస్తున్నాయి. పూత ఎంత మంచిగా వస్తే లాభం ఏంటి చెప్పండి. వాటికి పెస్ట్ వచ్చింది అనుకోండి ఇంకా వేస్ట్. ఇదిగోండి ఇంకో వీళ్ళంతా కాయలన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఇప్పుడు చెట్టుకి వచ్చిన బాధ అంతా అదే. ఇప్పుడైతే మనము ఇంకేమైనా కాయలని చూసి కింద పెట్టేసుకొని వచ్చేసి ఇంకా అక్కడక్కడ ఉన్నాయి పైనకి ఎక్కి తెంపుకుందాము. అవి ఇంకొక రోజు ఉంచేసినాం అనుకోండి అయిపోతాయి. అయితే కూడా కనకాంబరాలు తెంపేసుకుందాము. నీళ్ళు పోయాక 2 రోజులు అవుతుంది కదా. నేను పోద్దాం అనుకున్నాను, జరంత వాన పడ్డది అనుకున్నా కానీ పాపం మా నీళ్ళు మొక్కలకు సరిపోలేవు, అందుకే అన్ని మొక్కలు కోడిమెడలు వేసినాయి. వంకాయ చెట్టుకి ఏమైనా వచ్చినాయి వంకాయలు? కానీ వంకాయల కంటే ఎక్కువ పెస్టే ఉంది చూసారా. ఈ మొక్కలు సపరేట్గా కట్ చేస్తే లొల్లి పోతుంది. పెస్ట్ ఎక్కువ వచ్చింది అనుకో, ఒకసారి రెండుసార్లు చూడండి, మూడుసార్లు సపరేట్ చెట్టు తీసేసినాం అనుకోండి, కొత్త మొక్క పెట్టుకుని తొందరగా వస్తాయి. చూడండి ఇది ఎప్పుడుదో మొక్క, కానీ దీని తర్వాత పెట్టిన మొక్కలు కాపు కూడా స్టార్ట్ అయినాయి. అందుకే ఒక్కోసారి అనిపిస్తుంది పాత మొక్కలు అవి తీసేసి కొత్త మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి హ్యాపీగా ఉండొచ్చు, మొక్కలకు పెస్ట్ కూడా చాలా తక్కువగా వస్తుంది అనిపిస్తుంది. సర్లే అవి మంచిగా పాత మొక్కలు కదా తొందరగా కాపు వస్తుంది అనేసి వీటిని కొమ్మ కత్తిరింపు చేసి నారు పోసుకున్నాను. ఆ నారు వచ్చింది, నేను మళ్ళీ పెట్టుకుని వాటి కూడా కాపు వచ్చింది. ఇప్పుడు రెండోసారి కట్ చేసుకుంటున్నాను, కానీ ఇప్పటివరకు దీనికి ఒక్క కాయ కూడా స్టార్ట్ కాలేదు. ఈ మొక్క ఈ మొక్క రేపు అవసరం లేని మొక్కలన్నీ వీకేస్తా, పని పోతుంది తెలుసా.
దీన్ని తాడు పోయింది, దానికి తాడు కట్టేసుకుందాం. మొక్కలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా పచ్చగా ఉంటే. మొక్కలకి ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. ఇదిగో రేపు నల్లేరు కట్ చేసుకుందామా. నల్లేరితో నల్లేరు టమాటా కర్రీ అనే మనం చేసేద్దాం, అయిపోతుంది. మొక్కలకి ఎక్కువగా ముద్రనివ్వడం అట్లా చేయొద్దు, మంచి ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఇదిగోండి పాలకూర కూడా వాడిపోయినట్టు అయింది చూడండి. అదిగో ఇంకొన్ని దానిమ్మకాయలు, నిన్న కూడా చెప్పాను కదా దానిమ్మకాయలు వాటర్ బాటిల్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇదిగోండి ఈ మొక్కలు కూడా మంచిగా అనిపిస్తుంది తెలుసా. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి కానీ చెట్టు నిండా పువ్వులు వస్తాయి, ఎంత ముద్దుగా అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న మొక్కలైనా అవి ఇచ్చేటువంటి హ్యాపీనెస్ తెలుసా మస్తు ఉంటుంది. కొన్ని కొన్ని బాటిల్స్ పగిలిపోయినవి ఉన్నాయి, అవి తీసేసి మొక్కల్ని సెట్ చేసుకోవాలి. మళ్ళీ ఏరియాలో పెట్టేసి ఇక మళ్ళీ అట్లే ఉంటుంది, సెట్ చేస్తే కానీ సెట్ కావు అవి. కనకాంబరాలు కూడా కొన్ని పాత మొక్కలు అయిపోయినాయి కదా, అవి తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుందాము. కొత్త మొక్కలు పెట్టుకుంటే తొందరగా వస్తుంది కాపు. మరి ఈ సంవత్సరం పైన అయిపోయిన మొక్కలు ఉంటాయి చూడండి, వాటికి ఎక్కువ కాపు రాదు. అయ్యో ఒక్కదానికోసం పోయి ఇన్ని ఇన్ని పూలు పోయినాయి చూడండి. ఒక్కోసారి అంతే, మనం ఆశ పోతుంది, ఏమో అయిపోతుంది. ఇదిగోండి ఈ డ్రాగన్ మొక్కకైతే ఒకటే వచ్చింది పూత. ఇదిగోండి ఇంకా వస్తాయేమో అని చూస్తే ఇంకెక్కడనైతే స్టార్ట్ కాలేదు. ఇదిగోండి అంజీర్ మొక్క కూడా చూడండి ఎంత బాగుందో. ఒక వర్షం పడిన తర్వాత మొక్కలు చాలా మార్పు వస్తుంది తెలుసా అంజీర్ మొక్కనైతే. ఇదిగోండి అసలు దీన్ని ఉంచా తీసేయాలో అర్థమైతలేదు మనకేంటి. మునక్కాయల చెట్టు, ఇంకో ఈ చెట్టు చూడండి ఎంత మంచి బుషిగా అయిపోయిందో. దాంట్లో నేను ఇగో ఈ పర్పుల్ ప్లాంట్ పెట్టాను, రెయిన్ లిలీస్ పెట్టుకున్నాను. ఇంకో ఎంత చెత్త చెత్తగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఏడి ఆడ సదరాలి, సదిరేసరికి తల ప్రాణం తోక వచ్చేటట్టుంది. ఇంకోండి ఇంకోండి కిందికి వెళ్ళి నేను కిచెన్ కంపోస్ట్ తీసుకొచ్చాను. నిన్న మొన్న రాలేదు కదా పైకి, ఎందుకంటే పెయింట్ వేశారు కదా అనేసి రాలేదు. ఇదిగోండి కుండలో వేసుకుంటున్నాను ఆల్రెడీ. ఇదిగోండి దీంట్లో వేసి పెట్టేసుకున్నాను. ఇది ఒక వారం రోజుల వరకు డికంపోజ్ అయిపోతూ ఉంటాయి, కిందికి దిగిపోతే ఆ లోపల మనం దీంట్లో వేసుకోవాలి. మట్టి కుండలలో అనుకోండి ఇంకా తొందరగా డికంపోజ్ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. దాంతోపాటు దేవుడికి వేసినటువంటి పువ్వులు ఉంటాయి కదా, దేవుడికి పెట్టినవి తీసేస్తాం కదా పువ్వులు, అవన్నీ కూడా ఫస్ట్ ఇవి వేసేసుకొని కొంచెం మట్టి వేసుకుందాం. ఫస్ట్ మట్టి ఇక్కడెక్కడ ఉంటుంది తీసుకొస్తాను, ఆగండి.